హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. ఇకపై ఏపీలోని వారందరికీ ఉచితంగా విద్యుత్. అసలు ఈ పథకం ఎవరెవరికి వర్తిస్తుంది, అసలు ఇది ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతుంది, ఒకవేళ దీనికి అర్హులు అయితే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఇది ఎక్కడ అప్లై చేయాలి, ఎవరెవరికి వర్తిస్తుంది వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఈ scheme అనేది అమలు కాబోతుంది. ఏపీ ప్రభుత్వం చేనేత రంగాన్ని బలోపేతం చేసేందుకు ముందడుగు వేసింది. అయితే ఈ పథకం కింద ఉచిత కరెంట్ సదుపాయాన్ని అందించాలని నిర్ణయించారు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన కుటుంబాలను గుర్తించి వారికి సహాయం చేరవేసే ప్రక్రియ ఇప్పటికే ముగిసింది. అయితే తాజా అప్డేట్లో ఈ పథకానికి ప్రత్యేక నిధులు కేటాయించడం వల్ల మళ్లీ అమలు వేగవంతమైంది. అసలు ఈ scheme అనేది ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో అమల్లోకి రాబోతుంది అంటే ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఈ scheme అనేది పూర్తి స్థాయిలో అమలు అవుతుంది. అసలు ఈ ఉచిత కరెంట్ అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, అసలు ఏ ఏ కార్మికులకు ఈ ఉచిత కరెంట్ అనేది అందిస్తుంది ఏపీ ప్రభుత్వం అంటే వేలాది చేనేత మరియు పవర్లూమ్ కార్మికులకు దీని ద్వారా ప్రయోజనం అనేది పొందవచ్చు. వారు మాత్రమే దీనికి అర్హులు అవుతారు. ముఖ్యంగా పవర్లూమ్ యూనిట్లకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అందడం వల్ల ఉత్పత్తి ఖర్చులు తగ్గుతాయి. అందుకని వారికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. చేనేత కార్మికులు, పవర్లూమ్ కార్మికులకు ఈ పథకం కింద అర్హులు అవుతారు. వారికి మాత్రమే అక్షరాల ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అనేది, దానివల్ల వారికి ఉత్పత్తి ఖర్చులు అనేవి తగ్గవచ్చు. అయితే ఈ పథకం అనేది చిన్న మధ్యతరగతి యజమానులకు గొప్ప శుభవార్త అనే చెప్పుకోవచ్చు. దీనివల్ల వారికి కొంత ఆర్థిక సహాయం కింద ఆర్థిక భారం అనేది తగ్గవచ్చు. అయితే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, అసలు వారికే ఎందుకు ఈ పథకం కింద ఐదు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ అనేది అందిస్తున్నారు అంటే చేనేత రంగం ఎదుర్కొంటున్న సవాళ్లలో ఎన్నో ముడి సామాగ్రి ధరలు పెరగడం, మార్కెట్ పోటీ పెరగడం వంటి కార్మికులను ఇబ్బంది పెడుతున్నాయి. అందువల్ల ఈ పథకం కింద వారికి ఎంతో కొంత ఆర్థిక భారం అనేది తగ్గుతుంది అని ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. విద్యుత్ బిల్లులు కూడా భారమవుతున్నాయి. ఈ పథకం ద్వారా ఖర్చులు తగ్గి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అయితే ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై కార్మికులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. చేనేత శాఖ మంత్రి సవిత కూడా దీన్ని స్వాగతిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుందని ఆమె వ్యాఖ్యానించారు. హామీలు అమలు చేయడం ద్వారా ప్రభుత్వం తన నిబద్ధతను చాటుకుందని కూడా చెప్పుకొచ్చారు.
అయితే ఈ పథకం కింద చేనేత రంగానికి కొత్త ఉత్సాహం మరియు సంతోషం తెస్తుందని, రాష్ట్ర ఆర్థిక వృద్ధికి కూడా దోహదపడుతుందని, మొత్తంగా ఇది ఒక ముందడుగుగా మారుతుందని చెప్పుకొచ్చారు. అయితే దీనికి సంబంధించి వేలాది మంది కుటుంబాలకు, అంటే చేనేత మరియు పవర్లూమ్ కార్మికులకు ఇది చాలా సంతోషకరమైన వార్త అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్కి అయితే ఫాలో అయిపోండి.